మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, ప్రభు చెప్పి ఉన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని ప్రభు తెలియజేసి ఉన్నారు. ప్రభు తెలియజేసినటువంటి మాట ప్రకారము దేవుని మాటలు అందించుట నిమిత్తమై మీ మధ్యలోనికి రావటానికి ప్రభు కృప చూపి ఉన్నారు. ప్రియులరా, మీరు ఏ పనిలో ఉన్నా కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, ప్రభువు ఈ విధంగా పిలుస్తూ ఉన్నారు, ప్రయాసపడి భారమును మోసుకునుచు ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు పిలుస్తూ ఉన్నారు. అవును ప్రియులరా, ఆయన పిలిచేది ఏదో ఒక ప్రాంతపు, ఏదో ఒక వర్గపు, లేదా ఏదో ఒక కుల మత ప్రజలు కాదు, కానీ సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తూ ఉన్నారు. నిజమే, నేటి దినాలలో మనం చూసినట్లయితే లోకంలో ఎక్కడ కూడా శాంతి లేదు, సమాధానము లేదు, నెమ్మది లేదు. భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దేశ సరిహద్దుల్లో యుద్ధాలు చూస్తూ ఉన్నాము. జనము మీదకి జనం లేచేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాము. భయంకరమైన దుర్మరణాలు చూస్తూ ఉన్నాం. ప్రియులరా, కొద్ది దినాల క్రితము అలహాబాదులో మన ఎయిర్ ఇండియా మరి ఏరోప్లేను కూలిపోవడం జరిగింది. దాదాపుగా 260 మంది పైగా మరి దుర్మరణం పాలయ్యారు. మరి జూనియర్ డాక్టర్స్ 20 లేదా 40 మంది పైగా చనిపోయినట్లుగా సమాచారం. భయంకరమైన దుర్దినాలు మనం చూస్తూ ఉన్నాము. ఏ క్షణం ఏం సంభవిస్తుందో తెలియని పరిస్థితి. ప్రియులారా, ఎక్కడ చూసినా శాంతి లేదు, సమాధానము లేదు, మరి కుటుంబాలలో నెమ్మది లేదు, భార్యాభర్తల మధ్య సమాధానము లేదు, భయంకరమైన పరిస్థితులు. అయితే ప్రభు పిలుస్తూ ఉన్నారు, నా యొద్దకు రండి, నేను మీకు శాంతిని కలుగు చేస్తానని. ప్రియులారా, ప్రభువుకున్నటువంటి బిరుదులలో ఒక బిరుదు ఆయన సమాధానకర్తయగు దేవుడు అని. అవునండి, మన యేసుక్రీస్తు వారి చెంతకు వచ్చినట్లయితే మనకి శాంతి, సమాధానము, ఆనందము, సంతోషమును ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. అంతేకాదు, ప్రతి మానవుడు ఆధ్యాత్మికంగా పాపం అనేటువంటి భారాన్ని కలిగి ఉన్నాడు. ఈ పాపం అనేటువంటి భారము నుంచి ఏ మానవుడు మరొక మానవుడును విమోచించలేని పరిస్థితి. యాలి అనగా ప్రతి ఒక్క మానవుడు పాపములోనే బంధింపబడి ఉన్నాడు. ప్రతి ఒక్క మానవుడు పాపి అని దైవ గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. అయితే మన పాపము నుంచి విడుదల పొందాలంటే పరిశుద్ధుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు వారి చెంతకు మనం చేరాలి. అవును ప్రియులరా, మరి యేసుక్రీస్తు వారు దేవుడై ఉండి నరవతారిగా ఈ లోకంలోనికి దిగివచ్చి మరి సిలువ మ్రాను పైన సర్వమానవాళి పాప విమోచన కొరకైన క్రయధనము ఆయన అర్పించారు. ఆయన విలువైన రక్తమును క్రయధనముగా మన అందరి కొరకు ఆయన అర్పించారు. భయంకరమైనటువంటి శ్రమలు ఆయన పొందారు, భయంకరమైనటువంటి హింసలు ఆయన పొందారు. మనందరి కొరకు సిలువలో ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతుల్లోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. మరి యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేరని చెప్తూ ఉన్నారు. నా ద్వారా తప్ప ఎవరు మోక్షాన్ని స్వతంత్రించుకోలేరని, నిత్య జీవంలోనికి చేరలేరని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. అవును ప్రియులరా, మన గ్రామానికి, మన గృహానికి, మన ప్రాంతానికి అనేకమైనటువంటి మార్గాలు ఉండవచ్చును. కానీ దేవుని రాజ్యానికి, మోక్షానికి, పరలోకానికి నజరేయుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే మార్గమని మరి బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. ఈ మాటలు వింటున్న ప్రియులరా, ఎట్టి ప్రభువు యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైన యేసుక్రీస్తునందు విమోచనము ద్వారా, విశ్వాసము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. అట్టి వారు పాపరహితులుగా తీర్చబడి వారు దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చబడుతున్నారు. కాబట్టి ప్రియులరా, దినములు చెడ్డవి గనుక నేడు అనబడు సమయం ఉండగానే మరి యేసు చెంతకు చేరాలని, ఆయన సర్వమానవాళి కనికరముడిచే పాప క్షమాపణను అంగీకరించి పునరుత్థానమును పొంది నిత్య జీవాన్ని స్వతంత్రించుకుని సదా ఆయనతో జీవించాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాం. మన ప్రాంతం క్షేమం కొరకు చిన్న ప్రార్థన.